ఇప్పుడు బకాసుర సినిమా చూస్తా ఉంటే నాకు తినాలనిపించింది, అందుకని చెప్పి ఈ కోడిని ఎయిర్ ఫ్రైయర్ లో కాల్చుకొని తిందాం అనుకుంటున్నాం. ఒక గిన్నెలో అల్లం పేస్ట్, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, చికెన్ మసాలా కొంచెం, ధనియాల పొడి, గరం మసాలా, కస్తూరి మెంతాకు, రెండు స్పూన్లు నెయ్యి, అరదబ్బ నిమ్మకాయ. ఇప్పుడు ఈ మసాలాలన్నీ నీట్ గా మిక్సింగ్ చేస్తున్నా. అబ్బా, ఈ మసాలా వాసన అదిరిపోయింది. ఇప్పుడు ఈ కోడిని మసాలాలో పెట్టేసి మసాలా మొత్తం బాగా పట్టించేస్తున్నా. కోడికి ఎయిర్ ఫైర్ కంపెనీ అయితే బిగించేసాను. మన కోడిని ఎయిర్ ఫ్రైయర్ లో అయితే పెట్టేస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్ ఆన్ చేసి తండూరి మోడ్ అయితే పెట్టేశాను. దాంట్లో ఇంకా ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోయింది లోపల. ఇంకా అదే లోపల ఆటోమేటిక్ గా తిరిగి మనకి తండూరి అయితే రెడీ అయిపోద్ది. ఫ్రెండ్స్, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను. చూడండి కోడి ఎలా కాలున్నదో. మన కోడి చూస్తుంటేనే సరిగ్గా ఉంది. ఇప్పుడు బకాసుర పట్టుబడదాం. ఇప్పుడు ముందుగా అయితే ఈ లెగ్ పీస్ తింటున్నా. లెగ్ పీస్ తీస్తే చిదురు చిదురు అయిపోయింది, అది ఎక్కువసేపు ఉడకబెట్టేసాం అనమాట. ఇప్పుడు రుచి చూస్తున్నా. బా, మనం చేసిన తండూరి అయితే అదిరిపోయింది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఎయిర్ ఫ్రైయర్స్ పైన ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి క్లిక్ చేసి చెక్ చేయండి.